Welcome back sairam. 12 జ్యోతిర్లింగాలు, 18 శక్తిపీఠాలు ఇవన్నీ కూడా దర్శనం చేసుకోనికైతే మన Solo Traveling అయితే స్టార్ట్ చేస్తున్నాం మన ఛానల్ తరఫున. సో sairam, ఎవరైనా హెల్ప్ చేయాలనుకుంటే హెల్ప్ చేయండి. టోటల్ అన్నీ కూడా ఎస్టిమేషన్ నేను ఒక ₹1,00,000 అనుకుంటున్నా. అన్ని ట్రావెలింగ్ చేయడానికి నాకు అయ్యే ఖర్చులు, ఫుడ్, రూము అన్నీ కూడా. సో నేను నా స్వతహాగా పెట్టుకోలేను, కొంచెం నేను మీ అందరి మీద డిపెండ్ అవుతున్నా. ఎవరికి ఎంత హెల్ప్ చేయాలనిపిస్తే అంత హెల్ప్ చేయండి. అండ్ అలాగే గోకర్ణలోని ఆత్మలింగం ఫస్ట్ దర్శనం చేసుకొని ఇవన్నీ కూడా స్టార్ట్ చేయాలనుకుంటున్నా. ఈ ట్రిప్కి నేను 10,000 అనుకుంటున్నా. సో మిగతా అన్నీ కూడా ఎస్టిమేషన్లు వేసుకొని అన్నీ ఒకసారి నేను ట్రావెలింగ్ స్టార్ట్ చేశానంటే అన్నీ చూసుకొని రావాలనుకుంటున్నా. సో ఈ ట్రావెలింగ్కి నాకు మీరు ఎవరైనా బిగ్ హెల్ప్ చేయాలనుకుంటే చేయండి. సో మీ పైన నేను ఆధారపడుతున్నా. సో ఎవరైనా హెల్ప్ చేస్తే నాకు నిజంగా ఇది యూస్ఫుల్ అవుతుంది. మన ఛానల్ సెట్ అయిందంటే మనకి ఇన్కమ్ స్టార్ట్ అవుతుంది. తర్వాత నేను నా స్వతహాగా నేను ట్రావెలింగ్ చేయొచ్చు. అండ్ అలాగే మన ఇంటి దగ్గర నుంచి అన్నదానం సేవ కార్యక్రమాలు నడుస్తూ ఉంటాయి. ఈ రోజు ఎవరైతే హెల్ప్ చేస్తారో ఖచ్చితంగా వాళ్ళ పేర్ల మీద రేపు అన్నదాన సేవ కార్యక్రమాలు అయితే జరుగుతూ ఉంటాయి. సో అంటే మీరు చేసే సహాయం వృధాగా పోదు. సో నేను చెప్పేది ఇది. సో ఇదైతే విషయం. ఎవరైనా హెల్ప్ చేస్తారని చూస్తున్నాను. స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తుంది, దానికి మీ సహాయాన్ని అందించండి. జై sairam.